BBR TV NEWS కు స్వాగతం. నేను మీ అప్పల కామేష్. ఎర్ర సముద్రంలో రవాణా నౌకలపై నవంబర్ నుంచి వరుస దాడులకు తెగబడుతున్న హౌతీ తిరుగుబాటుదారులకు ఎదురు దెబ్బ తగిలింది. అమెరికా హెలికాప్టర్ల దాడుల్లో పది మంది హౌతీలు మృతి చెందారు. డెన్మార్క్ షిప్పింగ్ సంస్థ మెర్స్ హంగ్జా రవాణా నౌకను ఆదివారం హౌతీ తిరుగుబాటుదారులు హైజాక్ చేసేందుకు ప్రయత్నించడం జరిగింది. ఇందుకోసం నాలుగు బోటుల్లో నౌక సమీపానికి చేరుకున్నారు. ఈ సమయంలో మెర్స్ సిబ్బంది పంపిన సందేశాలతో రంగంలోకి దిగిన అగ్రరాజ హెలికాప్టర్లు కాల్పులు జరిపాయి. మూడు బోట్లను ముంచివేశాయి. నాలుగో బోటు సంఘటనా స్థలం నుంచి తప్పించుకుని వెళ్లిపోయింది. ఈ ఘటనలో పది మంది హౌతీలు మరణించినట్లు తెలుస్తున్నది. ఈ సంఘటన తర్వాత మెర్స్ సంస్థ ఒక ప్రకటన విడుదల చేస్తూ నలభై ఎనిమిది గంటల పాటు తమ కార్యకలాపాలు నిలిపివేస్తున్నట్లు ప్రకటించింది. ఈ సంఘటనపై అమెరికా స్పందిస్తూ శనివారం కూడా మెర్స్ రవాణా నౌకపై హౌతులు క్షిపణులు ప్రయోగించారని, వాటిని తాము తిప్పికొట్టామని తెలిపింది. మళ్లీ ఆదివారం చిన్న బోట్లతో దాడికి ప్రయత్నించారని అమెరికా పేర్కొంది. అమెరికా దాడిపై హౌతీ తీవ్రంగా స్పందించింది. ఎర్ర సముద్రంలో అమెరికా సహా ఏ దేశం జోక్యం చేసుకున్నా తీవ్ర పరిణామాలు ఉంటాయని హెచ్చరించింది. మరోవైపు గాజాపై ఇజ్రాయెల్ దాడులు కొనసాగుతున్నాయి. గడిచిన ఇరవై నాలుగు గంటల్లో వంద మంది మృతి చెందారని, రెండు వందల ఎనభై ఆరు మంది గాయాలు అయ్యాయని గాజా ఆరోగ్య శాఖ వెల్లడించింది. గాజాపై తమ చేస్తున్న యుద్ధంలో ఇప్పట్లో ఆగదని ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు స్పష్టం చేశారు. అరేబియా సముద్రంలో వాణిజ్య నౌకలపై దాడులు పెరుగుతున్న నేపథ్యంలో భారత నౌకాదళం అప్రమత్తమైంది. నిఘాను మరింత పెంచింది. యుద్ధ నౌకలను, ఇతర వ్యవస్థలను మోహరిస్తున్నట్లు పేర్కొంది. ఎర్ర సముద్రం, ఏడెన్, సింధు శాఖ, మధ్య ఉత్తర అరేబియా సముద్రంలో గత కొన్ని వారాలుగా వాణిజ్య నౌకలపై దాడులు కొనసాగుతున్నాయి. ఎంవి రూయన్, ఎంవి కెమ్ ప్లూటోలపై జరిగిన దాడులు భారత ఈఈజీ ఎక్స్క్లూజివ్ ఎకనామిక్ జోన్ సమీపానికి చేరినట్లు కనిపిస్తున్నాయి. ఇటువంటి దాడులను ధీటుగా తిప్పికొట్టేందుకు గాను సముద్ర నిఘాను గణనీయంగా పెంచామని భారత నౌకాదళం పేర్కొంది.